హాయ్ అండి, welcome to my channel Talks with Arohi. ఈరోజు అయితే రొయ్యల బిర్యానీ చేయాలనుకుంటున్నాను. అందుకోసం అయితే ఫస్ట్ బిర్యానీ సామాన్లు తీసుకోవాలండి. బిర్యానీ ఆకు, యాలకులు, అనాస పువ్వు, చెక్క, లవంగం అండ్ జీలకర్ర తీసుకున్నానండి. మీకు ఏవి అవైలబుల్లో ఉంటే అవైతే తీసుకోండి. తర్వాత బిర్యానీకి సరిపడే దబర పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అది హీట్ అయిన తర్వాత కొంచెం గీ అనేది పోసుకోవాలండి. గీ పోసుకున్న తర్వాత కొంచెం హీట్ అవ్వగానే మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత ఆయిల్ కావాలో అంత యాడ్ చేసుకోండి. నేనైతే ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. కంప్లీట్ గీ వేసుకోవాలన్నా అది మీ ఆప్షనల్ అండి. నేనైతే కేజీ రైస్ చేస్తున్నాను. దానికి సరిపడా కొలతలు అయితే నేను చెప్తానండి. ఆయిల్ హీట్ అయినాక మనం ముందుగా పక్కన పెట్టుకున్న బిర్యానీ సామాన్లన్నీ ఇందులో వేసుకోవాలండి. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇవి మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత అయితే ఇందులో మనం ఒక ఫోర్ ఆనియన్స్ అనేది కట్ చేసుకొని వేసుకోవాలండి. పచ్చిమిర్చి వచ్చి ఒక సెవెన్ ఎయిట్ వరకు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవైతే గోల్డెన్ బ్రౌన్ వచ్చే కలర్ వరకు వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. నాదైతే క్లిప్ మిస్ అయింది, సో నేనైతే మీకు డైరెక్ట్ యాడ్ చేసిన తర్వాత చూపెడుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అయితే ఒక ఫైవ్ సిక్స్ టమోటాస్ వరకు, అంటే మీడియం సైజ్ టమోటాస్ అయితే నేను కట్ చేసుకున్నాను. ఇవైతే అందులో వేసేసేయాల్సి ఉంటుంది. వేసేసి వీటిని కొంచెం మగ్గబెట్టేసేయాలండి. మూత పెట్టేసి మగ్గబెట్టాలి. టమాటాస్ మగ్గిన తర్వాత ఇందులో అయితే పసుపు వేసుకోవాలండి. తగినంత పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే కారం ఎక్కువ యాడ్ చేస్తలేను, ఓన్లీ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. మా కారం ఘోరంగా కారంగా ఉంటుంది అందుకని. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. మనమైతే రొయ్యల్ని ముందుగా వాటిని క్లీన్ చేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి మగ్గించాలండి. మగ్గించిన తర్వాత దాంట్లో వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు మగ్గించిన తర్వాత ఆ రొయ్యలు తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుని ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు. అవే రొయ్యలు, ఇవి అప్రాక్సిమేట్లీ కేజీ రొయ్యలు అండి. ఈ కేజీ రొయ్యలు అయితే నేను బిర్యానీలోకి వేసాను. అది వేసిన తర్వాత ఇంట్లో తయారు చేసుకున్న ధనియాల పొడి ప్లస్ చికెన్ మసాలా ఒక ప్యాకెట్ వేసాను, ఫైవ్ రూపీస్ ప్యాకెట్ వేసాను. వేసేసి మంచిగా కలియబెట్టుకోవాలండి.
కలిపిన తర్వాత అయితే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అనేది కట్ చేసుకుని అదైతే ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే పుదీనా స్మెల్ అనేది దీనికి బాగా పడుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే నేనైతే కేజీ రైస్ తీసుకున్నాను. కేజీ అంటే అప్రాక్సిమేట్లీ ఫోర్ గ్లాసెస్ అండి. ఫోర్ గ్లాసెస్కి one point five glass water లెక్క ఫోర్ గ్లాసెస్కి అయితే తీసుకున్నాను. వాటర్ పోసాక సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాత సరిపడేంత సాల్ట్ అయితే వేసుకొని పైన అయితే మూత పెట్టేయాలి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టి ఇలా మసిలే వరకు చూడాలండి. ఇలా మసిలిన తర్వాత అయితే మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే చిన్నగా అందులో వేసుకోవాలండి. దగ్గరగా వేసుకోవాలండి, పైనుంచి వేసుకుంటే మీదే పడుతుంది. రైస్ అంతా వేసుకున్న తర్వాత అయితే ఒకసారి మంచిగా కలుపుకొని సాల్ట్ కారం అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒకవేళ తక్కువ పడితే ఈ స్టేజ్లో మీరు యాడ్ చేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత పైన మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేయండి. ఒక seven to ten minutes high ఫ్లేమ్లో పెట్టేస్తే రైస్ అనేది చాలా దగ్గరికి వస్తుంది. ఇలా దగ్గరకు వచ్చినప్పుడు ఒకసారి కలిపేసి ఇంకోసారి టేస్ట్ చూసుకోండి. మీకు ఓకే అనిపిస్తే ఓకే. దాని తర్వాత అయితే ఇందులో మనం ఇంకొంచెం పుదీనా, ఇంకొంచెం కొత్తిమీర అయితే పైన స్ప్రెడ్ చేసుకోండి. ప్లస్ గీ ఉంటే గీ కూడా పైన పోసుకోండి, మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత అయితే మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి దమ్ చేసేయాలి. టెన్ మినిట్స్ తర్వాత వచ్చి ఓపెన్ చేస్తే సూపర్గా ఉంటుంది. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఆంధ్ర స్పెషల్ అండి. ఆంధ్ర సైడ్ అయితే రొయ్యల బిర్యానీ ఎక్కువ చేస్తుంటారు. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుండింది. ఇందులోకైతే కాంబినేషన్గా అమ్మ గోంగూర పులిహోర అయితే చేసిందండి. అది కూడా సింపుల్ వేలో చేసింది. అదైతే నేను వీడియో తీయలేకపోయాను. హోటల్లో కూడా చాలామంది గోంగూర పులిహోర అనేది వేస్తుంటారు, కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుందని. ఓవరాల్గా బిర్యానీ అయితే లుక్ ఇలా ఉందండి. అదైతే గోంగూర పులిహోర. మా పాపకి రొయ్యలంటే చాలా ఇష్టం. తను ఓన్లీ రొయ్యలే బాగా తింటుంది, స్పైస్ కూడా బాగా తింటుందండి. కొందరు పిల్లలు అయితే కారం అస్సలు తినరు. మా పాప మాత్రం కారం తింటుంది, పచ్చడి తింటుంది, అన్నీ తింటుంది. ఇంకా చేసేసాకైతే అందరం కూర్చున్నాం. అందరం కూర్చొని ప్లేట్స్ పెట్టుకొని వడ్డించుకొని తిన్నాము. అన్నం అయితే చాలా పొడి పొడిగా చాలా నీట్గా వచ్చిందండి. ఆరోహి అయితే ఫస్ట్ ఫస్ట్ రొయ్యనే తినేసింది. ఎప్పుడు ఎప్పుడు అంతే, తను రొయ్యలు బాగా తింటుంది. రొయ్యలు కూడా చాలా టెండర్గా ఉన్నాయండి. మమ్మీ పులిహోర అయితే కొంచెం స్పైస్ ఎక్కువ చేసింది. ఇది స్పైస్ లవర్స్కి అయితే మంచిగా సెట్ అవుతుంది. తెలంగాణ సైడ్ చాలా తక్కువ మందికి తెలుసండి రొయ్యల బిర్యానీ అయితే. నేనైతే మా ఇంట్లో చేసినప్పుడు మా వాళ్ళు ఫస్ట్ తినలేదు, దాని తర్వాత తిని ఎప్పుడు రొయ్యలు తెచ్చినా రొయ్యల బిర్యానీ చేయమంటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you for watching అండి.